జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 46వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 46వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, ఇంద్రుని సంహరింపగల పుత్రుని కొరకై దితి తపమునరించుట, ఇంద్రుడు ఆమె గర్భస్థ శిశువును 7 ముక్కలు చేయుట, ఈ విషయం గురించి చెప్తారండి. సవివరంగా చూద్దాము. నిన్న 45వ సర్గలో ఏం చూసాము? అమృతం కోసం క్షీరసాగర మదనం జరిగింది. దితిపుత్రులైనటువంటి దైత్యులు, అదితి పుత్రులైనటువంటి దేవతల మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరిలో ఇంద్రుడు దితిపుత్రులైనటువంటి దైత్యులను చాలా మందిని సంహరించి ఇంద్ర పదవి చేపట్టాడు కదండి. అక్కడి వరకు చూసాము. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము. 1వ శ్లోకము. హతేషు తేషు పుత్రేషు దితి పరమ దుఃఖిత మారీచం కాశ్యపం రామ భర్తారం ఇదమబ్రవీత్. 1వ శ్లోకం తాత్పర్యము. ఓ రామ, క్షీరసాగర మదన సమయమున దేవాసుర యుద్ధమునందు తన పుత్రులు హతులు కాగా దితి మిక్కిలి దుఃఖితయై మారీచి మహర్షి కుమారుడును తన భర్తయు అయిన కాశ్యప మహర్షి కడకేగి ఇట్లు మొరపెట్టుకొనెను. ఇంద్రుడు దితిపుత్రులైనటువంటి దైత్యులను సంహరించాడు కదండి. తన పిల్లలు చనిపోయారు అని చెప్పేసి మిక్కిలి దుఃఖించి తన భర్త అయినటువంటి కాశ్యప మహర్షి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తుందన్నమాట. 2వ శ్లోకం. హతపుత్రాస్మి భగవన్ తవ పుత్రైర్మహాబలైః శక్రహంతారమిచ్చామి పుత్రం దీర్ఘతపోర్జితం. 2వ శ్లోకం తాత్పర్యము. ఓ మహాత్మా, బలశాలురైన నీ కుమారులు దేవతలు నా పుత్రులను దైత్యులను వధించిరి. పుత్రశోకముచే నేను విలవిలలాడుచున్నాను. కనుక నేను గొప్ప తపస్సు చేసి ఇంద్రుని చంపగల బలిష్ఠుడైన కుమారుని పొందగోరుచున్నాను. ఏమని చెప్తుంది అంటే, కాశ్యప మహర్షి తన భర్త దగ్గరికి వెళ్ళి, నీ ఇద్దరు కూడా అదితి దితి ఇద్దరు కాశ్యప మహర్షి భార్యలేనండి. అదితి పుత్రులు దేవతలు, దితి పుత్రులు దైత్యులు. ఇప్పుడు దేవతలు దైత్యులని వధించారు కదా, అదే విషయాన్ని చెప్పిందనమాట. పుత్రశోకంతో నేను విలవిల్లాడిపోతున్నాను, కనుక నేను గొప్ప తపస్సు చేసి ఆ ఇంద్రుణ్ణి చంపగల బలమైన కుమారుణ్ణి పొందాలనుకుంటున్నాను అని చెప్తుంది.
మూడవ శ్లోకం. సాహం తపచరిష్యామి గర్భం మే దాతుమర్హసి ఈశ్వరం శక్రహంతారం త్వమనుజ్ఞాతుమర్హసి. మూడవ శ్లోకం తాత్పర్యము: అందువలన నేను తీవ్రముగా తపమునర్చుటకు అనుజ్ఞ నిండు, ఇంద్రుని సంహరించి ముల్లోకములను నియంత్రింపగల పుత్రుని ప్రసాదింపుడు. ఏమని అంటుంది అంటే, ఇంకా ఇంకా నేను తీవ్రంగా తపస్సు చేయడానికి నాకు అనుమతి ఇవ్వండి. ఆ ఇంద్రుణ్ణి చంపేసి ముల్లోకాలని కూడా నియంత్రించగలిగేటువంటి పుత్రుణ్ణి నాకు ప్రసాదించండి అని అడుగుతుంది. నాలుగవ శ్లోకం. తస్యాస్తద్వచనం శ్రుత్వా మారీచః కాశ్యపస్తదా ప్రత్యువాచ మహాతేజ దితిం పరమ దుఃఖితాం. నాలుగవ శ్లోకం తాత్పర్యము: పుత్ర దుఃఖముతో పరితపించుచున్న దితి యొక్క పలుకులను ఆలకించి మారీచి పుత్రుడును మహా తేజస్వియు అయిన కాశ్యప మహాముని ఆమెతో ఇట్లు అభయవచనములను పలికెను. కాశ్యప మహర్షి ఆమె చాలా దుఃఖంలో ఉంది కదా అని చెప్పేసి ఆమెను ఓదార్స్తున్నట్టుగా అభయం ఇచ్చి ఈ విధంగా చెప్తున్నారు. ఐదవ శ్లోకం. ఏవం భవతు భద్రం తే శుచిర్భవ తపోధనే జనయిష్యసి పుత్రం త్వం శక్రహంతారమాహవే. ఐదవ శ్లోకం తాత్పర్యము: ఓ తపోధనురాలా, అట్లే సుమ, నీకు శుభమగుగాక. పుత్రుడు కలుగు వరకు నీ పవిత్రతను కాపాడుకొనుచుండుము. యుద్ధమున ఇంద్రుని చంపగల పుత్రుని నీవు పొందగలవు. ఏమంటున్నారంటే కాశ్యప మహర్షి, నీవు పుత్రుణ్ణి పొందుతావు, కానీ నీవు పవిత్రంగా ఉండాలి, ఎక్కడ అపవిత్రం అవ్వకూడదు. అలా నువ్వు 1000 సంవత్సరములు నీ పవిత్రతని కాపాడుకుంటే ముల్లోకాలని శాసించేటువంటి పుత్రుడు నీకు కలుగుతాడు అని చెప్తున్నారు. ఏడవ శ్లోకం. ఏవముక్త్వా మహాతేజాః పాణినా సకుమార్జతాం సమాలభ్య తతస్వస్తి త్యుక్త్వా స తపసే యయౌ. ఏడవ శ్లోకం తాత్పర్యము: మహా తేజస్వి అయిన కాశ్యపుడు తన భార్య అయిన దితి వీపును తట్టుచు ఆమెను ఓదార్చెను. పిమ్మట ఆమె ఉదరమును స్పృశించి నీకు పుత్రలాభము కలుగుగాక అని పలికి ఆ మహర్షి తపస్సునర్చుటకై వెళ్ళెను. ఆమెని ఆశీర్వదించి ఓదార్చి తపస్సు చేసుకోవడానికి వెళ్ళారు. ఎనిమిదవ శ్లోకం. గతే తస్మిన్ నరశ్రేష్ఠ దితి పరమహర్షిత కుశప్లవనమాసాద్య తపస్తేపే సుదారుణం. ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము: ఓ నరోత్తమ, ఆ కాశ్యపుడు అట్లు వెళ్ళిన తరువాత దితి మిక్కిలి సంతోషించి కుశప్లవనము అను పేరుగల క్షేత్రమును చేరి తీవ్రముగా తపమాచరించెను.
కాశ్యప మహర్షి ఆశీర్వదించాడు కదండి, నీకు పుత్రుడు కలుగుతాడు అని చెప్పేసి తన పొట్ట పైన కూడా నిమిరాడు కదా. అందుకు ఆమె చాలా సంతోషించి తర్వాత కుశప్లవనము అనే క్షేత్రానికి వెళ్ళి అక్కడ తపస్సు ప్రారంభించిందనమాట. 9 నుంచి 11 శ్లోకాలు. తపస్తస్యాం హి కుర్వంత్యాం పరిచర్యాం చకారః సహస్రాక్షో నరశ్రేష్ఠ పరయా గుణ సంపదా అగ్నిం కుశాన్ కాష్టమపః ఫలం మూలం తదైవ చ న్యవేదయత్ సహస్రాక్షో యచ్చాన్యదపి కాంక్షితం గాత్ర సంవాహనైశ్చైవ శ్రమాపనయనైస్తదా శక్ర సర్వేషు కాలేషు దితిం పరిచచారః. 9 నుంచి 11 శ్లోకాల తాత్పర్యము. ఓ నరశ్రేష్ఠ, దితి అట్లు తపమునరించుచుండగా దేవేంద్రుడు ఆమెకు వినయ విధేయతలతో సపర్యలు చేయసాగెను. ఇంద్రుడు ఆమెకు అగ్నిని, కుశలను, సమిదలను, జలములను, కందమూల ఫలములను, ఇంకా కావలసిన వాటన్నింటినీ సమయమును గుర్తించి సమకూర్చుచుండెను. అతడు మాతృభావముతో దితికి పాదములొత్తుట మొదలగు పరిచర్యలను, శ్రమను తొలగించుటకై చామరములతో వీచుట మొదలగు సేవలను ఎల్లవేళలా ఆచరించుచుండెను. ఇంద్రుడికి దితి చిన్నమ్మ వరుస అవుతుంది కదండి, ఆమె కూడా మాతృ సమానురాలు అని చెప్పేసి, ఆమె తపస్సు చేస్తుంది అని చెప్పేసి ఆమెకు కావలసిన అన్ని సమకూర్చి సమయానికి పళ్ళు అన్ని అందిస్తూ, ఆమె అలసిపోయి ఉన్నట్లుగా ఉన్నట్లయితే ఆమెకి పరిచర్యలు చేస్తూ, విసనకర్రతో వీస్తూ అన్ని ఇలా సమయానికి తగ్గట్టుగా అన్ని సేవలని చేస్తున్నాడనమాట. 12వ శ్లోకం. అధ వర్ష సహస్రేతు దశోని రఘునందన దితి పరమ సంప్రీత సహస్రాక్షం అదాబ్రవీత్. 12వ శ్లోకం తాత్పర్యము. ఓ రఘురామ, 1000 సంవత్సరముల తపకాలములో 10 సంవత్సరముల కాలము మిగిలి ఉండగా, అంటే 990 సంవత్సరముల కాలం గడిచిన పిదప దేవేంద్రుని సేవలకు దితి మిక్కిలి సంతుష్టురాలై ఆయనతో ఇట్లు పలికెను. ఆమె 1000 సంవత్సరాలు తపస్సు చేయాలి అని ఆమె భర్త కాశ్యప మహర్షి చెప్పారు కదండి. ఇప్పుడు 990 సంవత్సరాలు పూర్తయింది. ఇంకా 10 సంవత్సరాల కాలం మాత్రమే ఉంది. ఆ సమయంలో దితి దేవేంద్రుడు ఇన్ని సంవత్సరాలు ఆమెకి ఎంతో సేవ చేశాడు కదండి. ఆ సేవకి ఆమె చాలా సంతోషించి అతనితో ఇట్లు చెప్తుందన్నమాట. ఏమని చెప్తుందో చూద్దాం. 13 నుంచి 15 శ్లోకాలు. యాచితేన సురశ్రేష్ఠ తవ పిత్రా మహాత్మనా వరో వర్ష సహస్రాంతే దత్తో మమ సుతం ప్రతి తపశ్చర్యం త్యా వర్షాణి దశ వీర్యవతాం వరా అవశిష్టాని భద్రం తే భ్రాతరం ద్రక్ష్యసే తతః. తమహం త్వత్కృతే పుత్ర సమాధాస్యే జయోత్సుకం త్రైలోక్య విజయం పుత్రం సహ భోక్ష్యసి విజ్వరః. 13 నుంచి 15 శ్లోకాల తాత్పర్యము. ఓ దేవేంద్ర, మహాత్ముడైన నీ తండ్రియగు కశ్యపుని నేను ప్రార్థింపగా ఆయన 1000 సంవత్సరముల తపఃఫలముగా నీకొక పుత్రుడు కలుగును అని నాకు వరమిచ్చెను. ఓ పరాక్రమశాలి, నా తపోదీక్షా కాలము ఇంకా 10 సంవత్సరములు మిగిలి ఉన్నది. అప్పుడు నీవొక తమ్ముని చూడగలవు, నీకు భద్రమగుగాక. కుమార, నిన్ను హతమార్చగల ఒక పుత్రుని నాకు ప్రసాదింపమని కాశ్యపుని కోరుకుంటుని. ఆ పుత్రుడు నిన్ను జయించుటకు ఉత్సుకుడైనప్పుడు నేనతనిని శాంతపరుతును. అప్పుడతడు నీ ఎడల వైరభావమును వీడి భ్రాతృభావమును చూపును. అతడు సాధించిన ముల్లోకాధిపత్యమును అతనితో కూడి నీవును అనుభవింపగలవు. ఏమంటుంది అంటే దితిమాత ఆమె దేవేంద్రుని సేవలకు సంతోషించింది కదండి. తన భర్త వరమిచ్చాడు కదా, 1000 సంవత్సరములు తపస్సు చేయి, పవిత్రతను కాపాడుకో, అప్పుడు ఇంద్రుణ్ణి సంహరించేటువంటి కొడుకు అలాగే ముల్లోకాలను జయించేటువంటి కొడుకు నీకు లభిస్తాడు అని ఈమె కూడా అదే చెప్తుందన్నమాట. ఆ తపస్సు పూర్తవ్వడానికి ఇంకా 10 సంవత్సరాలు ఉంది. ఆ 10 సంవత్సరాల తర్వాత నువ్వు తమ్ముణ్ణి చూస్తావు, నీకు క్షేమం అవుతుంది. నేను నిన్ను చంపేటువంటి పుత్రుడు కావాలని కోరుకున్నాను, కానీ నీ సేవలకు నేను సంతోషించాను, నీకు ఏమీ జరగదు. అతడు నీ మీద యుద్ధానికి వచ్చినప్పుడు నేను అతన్ని శాంతపరుస్తాను. అతను నీ ఎడ వైరభావము వీడి సోదర భావాన్ని చూపిస్తాడు. అతడు సాధించిన ముల్లోకాధిపత్యము అతనితో కలిసి నీవు కూడా అనుభవించు. అంటే ఇద్దరు కలిసిమెలిసి ఉండండి, అతన్ని నేను శాంతపరుస్తాను అన్నట్లుగా చెప్పింది. 16, 17 శ్లోకాలు. ఏవ ముక్త్వా దితిశక్రం ప్రాప్తే మద్యం దివాకరే నిద్రయాపహృతా దేవి పాదౌ కృత్వా దశీర్షతః దృష్ట్వా తామశుచిం శక్రః పాదతః కృతమూర్ధజాం శిరస్థానే కృతౌ పాదౌ జహాస చ ముమోద చ. 16, 17 శ్లోకాల తాత్పర్యము. దితి ఇంద్రునితో ఈ విధముగా పలుకుచుండగా ఇంతలో మధ్యాహ్న సమయమయ్యెను. అంతటా నిద్ర ముంచుకొని వచ్చుటచే ఆమె వివశయై తూలిపోసాగెను. అప్పుడామె శిరస్సు పాదములకు తాకెను. ఆమె పగటిపూట నిద్రకు లోనగుట, ఆమె కేశములు పాదధూళిని స్పృశించుట అను దోషముల కారణముగా ఇంద్రుడు ఆమె అశుచి అయినట్లు ఎరింగి సంతోషముతో దరహాసము చేసెను. 1000 సంవత్సరాలు పవిత్రంగా ఉండాలి అని చెప్పారు కదండి. ఇప్పుడు ఏం జరిగింది అంటే అపవిత్రత ఏర్పడిందనమాట, దోషం వచ్చింది. ఎలా అంటే మధ్యాహ్న సమయమున నిద్ర కమ్ముకొని వచ్చుటచే దితి శయ్యపై పాదముల వైపు శిరస్సు నుంచి నిద్రలో మునిగెను. అంటే తల వైపు కాకుండా పాదాల వైపు తల పెట్టి నిద్రలోకి వెళ్ళిందనమాట. అప్పుడు ఆమె కేశములు, అంటే ఆమె వెంట్రుకలు పాదస్థానమునందలి ధూళి స్పర్శకు లోనయ్యెను. ఈ విధముగా దోషద్వయము వాటిల్లెను అని కొంతమంది చెప్తారంట. ఏదైతే ఏంటంటే ఆమెకి దోషం వచ్చిందనమాట, అశుచి అయింది అని చెప్పేసి. అంటే ఇంకా ఇంద్రుడు చాలా సంతోషించాడు. తన్ని చంపేవాడి కోసం కదా ఆమె ఇంత తీవ్రమైన తపస్సు చేస్తుంది. కాశ్యప మహర్షి ఏమో పవిత్రతని కాపాడుకోవాలి, ఎటువంటి దోషం ఉండకూడదు అని చెప్పారు కదా. ఇప్పుడు దోషం ఏర్పడింది, ఇంకా తనకి ఎదురులేదు అన్నట్లుగా సంతోషంగా ఇంద్రుడు ఉన్నాడు. 18వ శ్లోకం. తస్యా శరీర వివరం వివేశ చ పురందరః గర్భం చ సప్తధారామ బిభేద పరమాత్మవాన్. 18వ శ్లోకం తాత్పర్యము. శ్రీరామ, పిమ్మట ఇంద్రుడు ఆమె గర్భమున ప్రవేశించి ధైర్యము వహించి గర్భస్థ శిశువును 7 ముక్కలుగా చేసెను. 19 నుంచి 21 శ్లోకాలు. విద్యమానస్తతో గర్భో వజ్రేణ శతపర్వణా రురోద సుస్వరం రామ తతో దితిరబుధ్యత మారుదో మారుదచ్చేతి గర్భం శక్రోభ్యభాషత బిభేద చ మహాతేజా రుదంతమపి వాసవః న హంతవ్యో న హంతవ్యా ఇత్యేవం దితిరబ్రవీత్ నిష్పపాత తతః శక్రో మాతుర్వచన గౌరవాత్. 19 నుంచి 21 శ్లోకాల తాత్పర్యము. ఓ రామ, ఇంద్రుడు నూరంచులు గల తన వజ్రాయుధముతో ఛేదింపగా ఆ శిశువు బిగ్గరగా ఏడ్చెను. అంతట దితి మేల్కొనెను. అట్లు ఏడ్చుచూ గర్భమందున్న శిశువుతో ఇంద్రుడు ఏడవకము ఏడవకము అని పలుకుచు మరల దానిని ఛేదించెను. అంతట దితి ఇంద్రునితో శిశువుని చంపకుము చంపకుము అని పలికెను. పిమ్మట ఇంద్రుడు తల్లి మాటలపై గౌరవము ఉంచి గర్భమునందుండి బయటపడెను. ఇప్పుడు ఇంద్రుడు అవకాశం దొరికింది అని చెప్పేసి, అంటే ఆమెకి దోషం వచ్చింది, ఇంక ఈ శిశువు జన్మించడానికి అవసరం లేదు అన్నట్లుగా గర్భంలోకి ప్రవేశించి తనని చంపాలనుకున్నాడు. ముందు 7 ముక్కలుగా చేశాడనమాట. ఇంకా చంపబోతున్నప్పుడు దితి మేల్కొని చంపొద్దు చంపొద్దు అని వేడుకున్నప్పుడు ఇంద్రుడు తల్లి మాటలపై గౌరవం ఉంచి ఆ గర్భం నుండి బయటికొచ్చాడు చంపివేయకుండా. 22, 23 శ్లోకాలు. ప్రాంజలిర్వజ్ర సహితో దితిం శక్రోభ్యభాషత అశుచిర్దేవి సుప్తాసి పాదయో కృతమూర్ధజా తదంతరమహం లబ్ధ్వా శక్రహంతారమాహవే అబిందం సప్తదా దేవి తన్మే త్వం క్షంతుమర్హసి. 22, 23 శ్లోకాల తాత్పర్యము. వజ్రాయుధమును ధరించి ఉన్న ఇంద్రుడు అంజలి ఘటించి దితితో ఇట్లు పలికెను. ఓ దేవి, పాదముల వైపు శిరస్సును ఉంచి నిద్రించుట వలన నీవు అశుచివైతివి. ఈ అవకాశమును చూసుకొని యుద్ధమున నన్ను చంపనున్న వానిని 7 ముక్కలుగా చేసి తిని. అమ్మా, నన్ను క్షమింపుము. తప్పు ఒప్పుకుంటున్నాడనమాట. అంటే అతనికి అవకాశం వచ్చింది, నువ్వు అశుచివయ్యావు, నియమం తప్పావు కాబట్టి అవకాశం వచ్చింది, నేను చంపాలనుకొని 7 ముక్కలు చేశాను, నన్ను క్షమించు అని దితితో ఇంద్రుడు చెప్పాడు. ఇదండి 46వ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షట్చత్వారింశ సర్గః. రేపు చూద్దాం మరి దితి ఏం చేస్తుందో 47వ సర్గలో చూద్దాము. ఇదండి ఈరోజు 46వ సర్గ. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.